ప్రేమ కలిగిన తండ్రి, మీ నామానికి మహిమ, ఘనత, ప్రభావాలనైనా మీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా, మరి యొక్క శుభదినం, పండుగ దినం, పరిశుద్ధ దినం, మీ యొక్క పునరుత్థానపు దినంలో తండ్రి, మేము ఆత్మతో సత్యంతో ఆరాధించుట కొరకై నాయన మరి యొక్క శుభదినాన నాయన మరి అల్పునయోగ్యునైనటువంటి నన్ను నాయన మరి మీరు ఏర్పాటు చేసుకొని, నన్ను జ్ఞాపకం చేసుకొని, నన్ను క్షేమంగా సజీవంగా నాయన మరి మీ యొక్క పాద సన్నిధికి నాయన మరి ప్రయాణమంతటా తోడుగా ఉండి మీరు నడిపించినందుకే వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవా, మీ శిలువ చాటున నన్ను మరుగు చేసుకొని మీ మాటలు నా నోట ఉంచుతూ రమ్మని ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రభు సహాయం చేయండి. అయ్యా, మరి మీరు మా జీవితాల్లో చేసినటువంటి మేలుల్ని దేన్ని మరొక ప్రభువా, అయ్యా మరి మీకు కృతజ్ఞతాస్తోత్రం చెల్లించినట్లుగా మా యొక్క హృదయంలో తెరుస్తూ రమ్మని ప్రార్థిస్తున్నాను. దేవా, కనికరించండి. మేము ఆత్మతోనూ సత్యముతోనూ మేము ఆరాధించుట కొరకై మమ్ము సిద్ధపరుస్తూ రమ్మని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అన్న కొంచెం పట్టుకో. జాగ్రత్త పట్టుకోండి. లేచిందిలే. సరే, మంచిది. ఒక కుర్చీ ఒకటి ఇవ్వండి. కుర్చీ ఒకటి ఇవ్వండి కూర్చోటానికి. చదవబడినటువంటి వాక్య భాగము అది దేవాది దేవుని, సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి మనము ఆత్మతోనూ సత్యముతో ఆ ప్రభువారిని ఆరాధించాలని మరి ఈ యొక్క లేఖనం ద్వారాగా దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క దేవాది దేవుని ఎదుటికి నీవు నేను రావాలంటే మరి ఆ యొక్క కృతజ్ఞత భావం కలిగినటువంటి వారు మాత్రమే తిరిగి వచ్చి ప్రభువారికి స్తోత్రాలు చెల్లించేవారుగా ఉంటారు. గతంలో కూడా మీ యొక్క మధ్యలో మరి మీ మధ్యలో నేను ఒక 10 మంది కుష్ఠరోగుల గురించి మీకు తెలియజేసిన వాడిగా ఉన్నాను. మరి మీకు అందరికీ గుర్తుందో మరి నాకైతే తెలియదు, కానీ 10 మంది కుష్ఠరోగుల గురించి చెప్పినప్పుడు వారు 10 మంది కూడా స్వస్థత పొందిన వారిగా ఉన్నారు. కానీ దేవుని యొద్దకి తిరిగి వచ్చి మరి ఆ ప్రభువారి ఎదుట సాగిలపడి స్తోత్రములు చెప్పినటువంటి వాడు, అంటే కృతజ్ఞతా భావం కలిగినటువంటి వాడు ఒక్కడు మాత్రమే. అవునా కాదా? ఒక్కడు మాత్రమే వచ్చినాడు. అయితే దేవుని చేత అనేకమైనటువంటి మేలులు పొందుతూ కూడా మనము దేవునికి తిరిగి కృతజ్ఞత భావం లేనటువంటి వారుగా ఉంటాం. మామూలుగా లోకంలో చూసుకున్నట్లయితే ఓ స్నేహితుల మధ్య కావచ్చు, ఇరుగు పొరుగు వారి మధ్యలో కావచ్చు, అసలు ముక్కు ముఖం తెలియని వారి మధ్యలో కూడా ఏదైనా ఒక చిన్న సహాయాన్ని పొందినప్పుడు మనం ఏమనంటాం? Thanks అండి అంటాం. ఇది సహజంగా మనం వాడేటువంటి పదం. అది స్నేహితుల మధ్య కావచ్చు, కుటుంబీకుల మధ్యలో కావచ్చు, లేదా బంధువుల మధ్య కావచ్చు, అసలు ఎవ్వరికి ముఖపరిచయం లేనటువంటి వారి మధ్య కూడా ఈ యొక్క భావాన్ని కలిగిన వారుగా ఉంటాం. అంటే ముఖపరిచయం లేని వారి మధ్య కూడా thanks ఎట్లా చెప్తాం? వాళ్ళు అసలు మనకు తెలియదు కదా అని మనం అనుకోవచ్చు. బస్సు ఎక్కాము, ఆ అన్న ఇప్పుడు పాపం కూర్చోలేనటువంటి పరిస్థితి. అదే బస్సు ఎక్కారనుకోండి, నిలబడగలదా? నిలబడలేడు. అయితే అలాంటప్పుడు ఏం చేస్తారంటే పక్కన ఒక సహోదరుడు ఒకవేళ లేచి నిల్చొని, అన్న మీరు కూర్చోండి అన్నప్పుడు మనం ఏం చేస్తూ ఉంటాం? Thanks అండి అని చెప్తాం. అంటే తెలియనటువంటి వారికి కూడా చెప్తాం. కానీ నిన్ను నన్ను కలగజేసినటువంటి దేవాది దేవుడు, మరి ఆ దేవాది దేవుని ద్వారాగా పొందినటువంటి మేలుల నిమిత్తము మనం దేవునికి కృతజ్ఞతాభావం కలిగిన వారిగా మరి ఉండాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మనం ఏం చేస్తామంటే అనేక సందర్భాల్లో ఆ మేలులు మర్చిపోయి ఆ యొక్క 9 మంది కుష్ఠరోగులు ఏ రీతిగా అయితే మరి ఆ యొక్క భావం లేకుండా ఉన్నవారుగా ఉన్నారో ఆ రీతిగా ఉండేవారుగా ఉంటాం. అయితే ఈ యొక్క శుభ సమయంలో దాన్ని జ్ఞాపకం చేయుటకై దేవుడు ఈ యొక్క వాక్య భాగాన్ని మన మధ్యకు తీసుకొచ్చిన వాడిగా ఉన్నాడు. దేవుని మనము ఆత్మతోనూ సత్యముతో ఆరాధించాలి. అంటే ఆ దేవాది దేవుని మనం ఆరాధించేటప్పుడు మన హృదయం కూడా ఆ దేవుడు ఎలాంటి వాడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన నీతిమంతుడు. కాబట్టి అట్టి పరిశుద్ధుడైనటువంటి దేవుణ్ణి, నీతిమంతుడై ఉన్నటువంటి దేవాది దేవుని మనం ఆరాధించాలంటే మనం కూడా మన యొక్క హృదయాన్ని ఎలా ఉంచుకోవాలి? ఎలా ఉంచుకోవాలి? పరిశుద్ధంగా ఉంచుకోవాలి. హృదయంలో పాపం పెట్టుకుని దేవానికి స్తోత్రం అంటే ఆయన వినడు. కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా జీవిస్తూ, పవిత్రంగా జీవిస్తూ, దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఆయనకు కృతజ్ఞతాస్తోత్రం చెల్లిస్తే దాన్ని స్వీకరించేవాడుగా ఉంటాడు. తర్వాత కీర్తన గ్రంథంలో ఒక మాటని మనము ధ్యానించుకుందాం. ఆయన మరి మన ఎడల కలిగినటువంటి ఉద్దేశము ఏమై ఉన్నదనేది కూడా ఈ యొక్క లేఖనం ద్వారాగా మనము కొంత ధ్యానించుకుందాం.
51వ కీర్తన, 51వ కీర్తన 17వ వచనం చదవండి ఒకరు. 17వ వచనం.
విరిగిన మనస్సే
విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు.
దేవునికి ఇష్టమైన బలులు.
దేవునికి ఏమి ఇష్టమాట? విరిగిన మనసు. అసలు ఇరిగిపోయిన పాలు ఎవరైనా వాడతారా? ఎవరు వాడు. అంతెందుకు, నీళ్ళు ఉన్నాయి, ఇవాళ పట్టినాము, సడన్గా ఏదో ఊరు వెళ్ళాము, సాయంత్రం కల్లా వద్దాం అనుకున్నాం, రాలేకపోయాము, తెల్లారి వచ్చాము. నీటి మీద సన్నటి పొరలాంటి ఒక తెప్పగట్టుద్ది, వాటిని వాడుకుంటాం మనం? వాడుకో. సరే, వంట చేసాము, తిన్నాము, సాయంత్రం కూడా ఇంటికాడ ఉంటాం అనుకున్నాం, కానీ ఇలాగే అకస్మాత్తుగా ఒక ప్రయాణం కలిగింది, వెళ్ళాము, నైట్ అక్కడే ఉండిపోయినాము, తెల్లారి పొదలపూడి వచ్చాము. దాన్ని తినడానికి ఇష్టపడతావా? లేదు. అంటే అది పనికిరాదు, తాగటానికి పనికిరాదు, తినటానికి పనికిరాదు అని చెప్పేసి మనం దాన్ని ఏం చేస్తామంటే పడేసేవారుగా ఉంటాం, దాన్ని స్వీకరించం. మళ్ళీ ఫ్రెష్గా మనము తయారు చేసుకోవాలా, వండుకోవాలి, తినాలి అని చెప్పేసి ఉద్దేశం కలిగిన వారిగా ఉంటాం. అయితే దేవాది దేవుడు ఏమంటున్నాడంటే విరిగిన, చదవండి, విరిగిన నలిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలి, ఇష్టమైనటువంటి బలి.
మన ఇష్టమైన బలు.
మనం ఏమనుకుంటామంటే బలి అనగానే ఏదో ఒకటి దాన్ని తెచ్చేసి కొయ్యాలి అనేది. అయితే మనం ఈ స్థలానికి రాకమునుపు అలాగే చేసిన వారిగా ఉన్నాం. దేవుని సన్నిధికి రాకమునుపు, దేవుని ఎరగక మునుపు మనం అలాగే చేసిన వారిగా ఉన్నాం. అయితే దేవాది దేవుడు ఏమంటున్నాడంటే నీ యొక్క ఇరిగిన మనసు, నీ యొక్క నలిగిపోయినటువంటి మనసు, నీ యొక్క హృదయం నాకు కావాలి, అది నాకు ఇష్టమైనటువంటి బలి అంటాడు. అలాంటిది ఏంటంటానికి దేవుని దృష్టిలో బలి. ఆ బలి కూడా అంట ప్రభువారు మెచ్చినటువంటి బలి, ప్రభువారు మెచ్చినటువంటి బలిగా ఉంటుంది. కాబట్టి నీ నా హృదయము దేవుని స్తుతించాలంటే, దేవుని ఆరాధించాలంటే, దేవుని కొనియాడాలంటే ఎలా ఉండాలి? మన యొక్క హృదయము విరిగినట్లుగా, నలిగిపోయినట్లుగా మన యొక్క హృదయము ఉండాలి. తర్వాత కింది వచనం చదవండి. దేవా,
విరిగి నలిగిన
విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు.
నీవు అలక్ష్యము చేయవు.
మనమైతే అలక్ష్యం చేస్తాం, అంటే లెక్క చేయం. కానీ దేవుడు ఏమంటాడు? నేను అలాంటి వాడిని కాను, ఇరిగిన నలిగినటువంటి హృదయము నేను అలక్ష్యం చేయను. నాకు అది నాకు ఎంతో ఇష్టమైనటువంటిది, నేను ఇంపుగా దాన్ని స్వీకరించేటువంటి వాడిని. ఎందుకంటే అలాంటి హృదయం కలిగిన వారే నాకు కావాలి.
హృదయంలో క్రోధం పెట్టుకున్నటువంటి వారు నాకు అవసరం లేదు. హృదయంలో పాపం పెట్టుకున్న వారు నాకు అవసరం లేదు. ఎవరు కావాలి? హృదయాన్ని పరిశుద్ధపరచుకున్నటువంటి వారు. వారి నోట నుండి వచ్చేటువంటి స్థుతులోకి నేను ఆ స్థుతుల మీద ఆసీనుడనై ఉంటాను. అట్టి స్థుతులు మనము ఈ యొక్క ఉదయకాలంలో, ఈ యొక్క పరిశుద్ధ దినంలో ఆ స్థుతులు దేవునికి చెల్లించేవారిగా ఉండాలని మనవి చేస్తూ ఉన్నాను. 66వ కీర్తనలో మరొక సందర్భాన్ని కూడా మనము చదువుకుందాం. 66వ కీర్తన 18వ వచనం. 18వ వచనం, 66వ కీర్తన.
నా హృదయం నేను పాపమును
నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడలా. ఏమంటున్నాడు ఇక్కడ దావీదు గారు? నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల, అంటే నా హృదయంలో పాపం పెట్టుకున్న ఎడల
ప్రభువు నా మనవి వినకపోవును, వినకపోవును.
ప్రభువు నా మనవి వినకపోవును. దావీదంతటి గొప్పవాడే ఏమని చెప్తున్నాడు? నా హృదయంలో నేను పాపం పెట్టుకున్నట్లయితే, దాని ఆ యొక్క పాపాన్ని లక్ష్యం చేసినట్లయితే నేను చేసేటువంటి ప్రార్థనకు ఆ ప్రభు చెవియొగ్గడు. దావీదు గారే అలా అంత తేటగా మనకి చెప్పినాడంటే మరి ఇది మనం ఎంతో గొప్ప సత్యంగా దాన్ని గుర్తెరిగి, నిజంగానే ప్రభువా, హృదయంలో పాపాన్ని పెట్టుకొని నీ సన్నిధిలో ప్రార్థించిన, హృదయంలో పాపం పెట్టుకొని నిన్ను స్తుతించిన, నిన్ను ఘనపరిచిన మీకు కోటాను కోట్ల స్తుతులు అని చెప్పేసి మన నోటితో పలికినంత మాత్రాన ఏమీ ఉపయోగం ఉండదు. మనకు ఉపయోగం ఉండదు, దేవునికి అది ఇంపుగా ఉండదు. దేవునికి ఇంపుగా ఉండాలి అంటే మన యొక్క బలి మన యొక్క హృదయమై ఉండాలి, విరిగిన నలిగినటువంటి హృదయం కలిగిన వారిగా ఉండాలి. అప్పుడు మాత్రమే దేవుడు మన యొక్క స్తుతులకు ఆసీనుడయ్యేవాడిగా ఉంటూ ఉంటాడు. కాబట్టి తర్వాత 16వ వచనం కూడా, దేవుని యందు భయభక్తులు గలవారలారా. ఎవరి యందు భయభక్తులట? దేవుని యందు. ఇక్కడ దేవుని యందు రెండు విషయాలు చెప్పినాడు. ఒకటేమో భయం అన్నాడు, మరొకటేమో భక్తి అన్నాడు. అయితే మన జీవితాల్లో ఈ రెండిట్లో ఒక్కదానికే మొగ్గు చూపేవారుగా ఉంటాం. కాటాలో మనం ఏదైనా కొనేటప్పుడు ఏం కోరుకుంటాం? కరెక్ట్గా జోకాలని కోరుకుంటామా? చెప్పాలి, మీకు తెలిసిందే అడుగుతున్నా. కరెక్ట్గా జోకాలనుకుంటామా? కొంచెం అన్నా మొగ్గు ఉండాలనుకుంటాం. కూరగాయలు తీసుకోవచ్చు, లేదా ఇంకేదైనా కావచ్చు, కొంచెం అన్నా మొగ్గు ఉండాలనుకుంటాం. అయితే దేవాది దేవుడు ఏమంటున్నాడంటే భయము భక్తి ఈ రెండు విషయాలు సమంగా ఉండాలి. నీ నా జీవితంలో దేవుని బట్టి మనకేముండాలి? భయం ఉండాలి. దేవుని బట్టి మనకి భక్తి ఉండాలి. అయితే మనం ఏం చేస్తూ ఉంటామంటే ఈ భయం అనేదాన్ని పక్కన పెట్టేస్తాం. భయం అనేదాన్ని పక్కన పెడతాం. ఎందుకంటే నువ్వు భయపడుతున్నట్టు ఇతరులకు తెలవదు కాబట్టి దాన్ని పక్కన పెడతాం. నాకు దేవుడు అంటే భయం అనేటువంటి విషయం మీకు ఏమైనా తెలుసా? ఎవరైనా కనిపెట్టగలరా నాకు దేవుడు అంటే భయం అనే విషయం? ఎవరు కనిపెట్టలేరు. మీరేనంతే. మీలో భయము దేవుడు అనే అంటే మీకు ఎంత భయం ఉన్నదనేది మీ పక్కవారు ఎవరు కూడా చెప్పలేరు. కానీ నీవు దేవుని యందు ఎంత భక్తిగా ఉంటున్నావో చెప్పొచ్చు. చెప్పొచ్చా చెప్పకూడదా? కనిపెట్టవచ్చు చూసి ఈజీగా. కానీ భయము వేరు, భక్తి వేరు. మనం భక్తి చేసేవారిగా ఉంటున్నాం, భక్తి చేసేవారిగా ఉంటున్నాం. పొద్దున్నే లేచాం, తలంటు స్నానం చేసాం, ధన ధన పనులు తీర్చుకున్నాం. ఇవన్నీ చూస్తున్నారా లేదా? అది భక్తి అన్నమాట. టైం అవుతుంది అని హడావుడిగా ధన ధన వచ్చేసినాం, దేవుని సన్నిధికి వచ్చినాం. ఇది భక్తి. అయితే దేవుడు ఏమంటున్నాడంటే ఈ భక్తితో పాటుగా నీవెంత భక్తిని కనబరుస్తున్నావో నా ఎడల అంతే భయం కూడా కలిగి ఉండాలి. ఎందుకని? దేవుడు ఏమైనా భయంకరుడా? ఆయన కరుణామయుడు కదా, ప్రేమామయుడు కదా, రోగుల్ని స్వస్థపరిచేటువంటి దేవుడు కదా, లేమి వారికి కలిమి కలగజేసేటువంటి దేవుడు కదా. అలాంటి దేవాతి దేవుడు మరి ఏమంటున్నాడంటే నా యందు భయభక్తులు గలవారి, చదవండి ఆ మాటని, దేవుని యందు భయభక్తులు గలవారలారా మీరందరూ వచ్చి ఆలకించుడి. అంటే ఆయన యందు భయంతో భక్తితో పాటు భయాన్ని కూడా కలిగిన వారిగా ఉండాలి. భయముతో కూడినటువంటి భక్తి దేవుడికి ఎంతో ఇష్టం అన్నమాట. ఎందుకంటే నీలో దేవుని భయము లేకపోతే, నీలో నాలో దేవుని భయం లేకపోతే మన ఇష్టానుసారముగా మన నోరు ఏమవుతుంది? మాట్లాడుతూ ఉంటుంది. అవునంట కాదంటారా? దేవుని భయం లేకపోతే మాట్లాడుద్ది, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుద్ది. అవతల వాళ్ళు ఒక బూతు మాట అంటే రిటర్న్ కూడా అనటానికి సాహసం చేస్తుంది మన నోరు. ఎందుకు చేస్తుంది? దేవుని భయము మన హృదయంలో లేని కారణం చేత. భక్తి ఉంది, ఆదివారం ఇవాళ చర్చి పోయొచ్చా, కానీ భయం లేదు. భయం లేనప్పుడు పక్కవారు ఒక మాట అంటే కాని మాట, దాన్ని అంటానికి కూడా మనం ఏం చేస్తాం? వెనకాడం. అదే అన్నమాట. దేవుని యందు భయము కలిగి ఉండాలి, భక్తి కలిగి ఉండాలి. అప్పుడు మాత్రమే దేవుడు ఇష్టపడేవాడిగా ఉంటాడు. కాబట్టి మనము దేవుని విషయంలో ఎంత భక్తిని కనబరుస్తామో అంతే అదే మోతాదులో దేవుడంటే భయం కలిగిన వారిగా ఉండాలి. వాస్తవమే, యేసుక్రీస్తు ప్రభువారు అనేక మందిని స్వస్థపరిచినాడు. అనేక మంది వేల మంది ప్రజలకు ఇలా రొట్టెలు ఆశీర్వదించి, చేపలు ఆశీర్వదించి అనేక మంది వేల ప్రజలకి భోజనం పెట్టిన వాడుగా ఉన్నాడు. ఎంతోమందిని రక్షించిన వాడుగా ఉన్నాడు. రోగపీడితులను స్వస్థపరిచిన వాడుగా ఉన్నాడు. దయ్యాలు పట్టిన వారిని వారికి ఆ దయ్యాల నుంచి విముక్తిని కలగజేసినటువంటి వాడుగా ఉన్నాడు. ఈ విధంగా ప్రభువారు ఎన్నో మహత్కార్యాలు చేసినాడు. అయినప్పటికీ కూడా దేవుని యందు భక్తితో పాటుగా భయం కలిగిన వాడిగా ఉండాలని దేవుడు కోరుకునేవాడిగా ఉంటున్నాడు. తర్వాత యెషయా గ్రంథము 57వ అధ్యాయము 15వ వచనం. మహాగణుడు, చదవండి. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగూ సెలవిస్తున్నాడు. ఇంతకెవరాట ఆ దేవుడు? వాస్తవమే, ఆ ప్రభువారు ప్రేమామయుడే, కరుణామయుడే. నీవు నేను పాపములో కొట్టుమిట్టాడుతున్నప్పుడు మనల్ని ఆ పాపంలోనే వదిలేక మనల్ని వెతికి రక్షించటానికై ఆ పరిశుద్ధ దేవుడు ఈ యొక్క పరలోకమును విడిచిపెట్టి ఈ భూలోకానికి వచ్చిన వాడుగా వచ్చి నీ యొక్క పాపం అంతా కడిగివేయాలని, నీకు పరిశుద్ధత ఇవ్వాలని, నీకు గొప్ప రక్షణనివ్వాలని, ఆయన రాజ్యానికి నిన్ను వారసులుగా చేసుకోవాలని ఆ ప్రభువారు ఈ లోకానికి వచ్చినాడు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఇక్కడ మరి 57:15లో ఆ ప్రభువారు మరి ఎలాంటి ప్రభు అంటే ఆయన ప్రేమించుతాడు. ప్రేమించుటలో ఏమాత్రం కొదవలేదు, ఏమాత్రం లేదు. క్షమించుటలో కూడా ఏమాత్రము కొదవలేదు ఆ ప్రభువారికి. అందుకనే ఒక పేరు ఏంటిది? ప్రేమామయుడు, కరుణామయుడు, ఆయన వాత్సల్యత గలవాడు, ఆయన కృప గలవాడు, ఆయన క్షమించటానికి సిద్ధ మనసు కలిగినటువంటి వాడు. అలాంటి ప్రభువు ఇక్కడ రాయబడుతూ వచ్చింది. చదవండి ఇప్పుడు. ఆయన మహాఘనుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయి ఉన్నటువంటి వాడు. ఆ ప్రభువారు ఇలాగ సెలవిచ్చుచున్నాడు. ఏమని?
నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను. దేవాది దేవుడు ఎక్కడ నివసించేవాడు? ఆయన మహోన్నతమైనటువంటి పరిశుద్ధ స్థలములో నివసించువాడను. అయితే ఈ యొక్క ఉదయకాలంలో నీ హృదయములో నివసించాలని కోరుకుంటున్నాడు. నీ హృదయాన్ని ప్రభువారికి ఇస్తే అందులో ఆసీనుడై ఉండాలని కోరుకుంటున్నాడు. కానీ ఆయన ఉండవలసిన స్థలం ఏదట? మహోన్నతమైనటువంటి స్థలం, పరిశుద్ధమైనటువంటి స్థలం. అలాంటి స్థలంలో ఉండగలిగినటువంటి ఆ యొక్క ప్రభువారు మన యొక్క పాపపు హృదయంలో ఉండటానికి ఇష్టపడుతుంది. ఎందుకు అంటే ఆ పాపపు హృదయంలోనే నీ పాపాన్ని నీవు ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే అట్టి హృదయాన్ని ప్రభువారే కడిగి పరిశుద్ధపరిచి పవిత్రపరిచి దాన్ని నీతిగా ఎంచి అందులో నివసించాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి దేవుడికి ఇప్పుడు ఏమి ఇవ్వాలి? హృదయాన్ని ఇవ్వాలి, హృదయాన్ని ఇవ్వాలి. కృతజ్ఞతా భావం కలిగిన వారిగా ఉండాలి. ఆయనకు స్తుతులు చెల్లించాలి. ఇట్టి స్తుతుల ద్వారాగా ఆ సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు, ఆ మహోన్నతుడైనటువంటి దేవుడు, అతి పరిశుద్ధుడైనటువంటి దేవుడు నీ యొక్క స్తుతులపై ఆసీనుడై ఉంటాడు. కాబట్టి ఇంత గొప్ప దేవుడు మన యొక్క కేవలం మనలో నివసించి మనం చెల్లించేటువంటి స్తుతులకి ఆయన ఎంతగానో ముగ్ధుడైపోయేవాడిగా ఉంటున్నాడని మాట్లాడుతున్నాడు. ఈ విషయాన్ని మనం ఎరగక ఏం చేస్తామంటే భక్తిని కనపరిచేవాడిగా ఉంటాం, కానీ దేవుని భయాన్ని మాత్రము ఎరగని వారిగా ఉంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు పిల్లగాడు, మన ఇంట్లో పిల్లలు ఏదైనా పొరపాటు చేశారనుకోండి, గద్దిస్తాం, వినలేదనుకో వెంటనే చెంపదెబ్బ కొడతాం. అవునంటారా కాదంటారా? కాబట్టి వాడు భయపడతాడు. ఎందుకంటే శిక్ష ఎమ్మటే అవుపడుతుంది. అమ్మో మా డాడీ చూస్తూ ఊకోడు, మా మమ్మీ చూస్తూ ఊకోదు, అది మా తాతయ్య చూస్తూ ఊకోడు, మా అమ్మమ్మ చూస్తూ బాగా ఊకోదు, ఇట్లా భయపడతా ఉంటాం. ఎందుకని? కొడతారేమో, ఏమని అంటారేమో అని భయం. కానీ దేవుణ్ణి మనం ఏం చేసామంటే శాంతమూర్తి, దేవుడు శాంతమూర్తి, దేవుడు ప్రేమామయుడు, దేవుడు కరుణామయుడు, కరుణ వాత్సల్యం కలిగినటువంటి వాడు. కాబట్టి మనం ఎన్ని పాపాలు చేసుకుంటూ పోయినా ప్రభు కరుణిస్తాడు అనుకోవటం మన అజ్ఞానం, మన అజ్ఞానం. తప్పక దానికి మూల్యము చెల్లించక తప్పదు, తప్పకుండా దేవుడు. అందుకనే దేవాదేవుడు ఏమంటాడు, యెహోవా యందు తన యందు భయభక్తులు గలవారి ఎడల అని మాట్లాడుతున్నారు. అంటే ఆ దేవుని యందు మనము భక్తి కనపరిచినట్లుగానే భయాన్ని కూడా కలిగిన వారిగా ఉండాలి. అప్పుడు మాత్రమే, అలాంటి వారు మాత్రమే ఆ దేవాది దేవుని స్తుతిస్తే దేవుడు ఎంతగానో ఆనందంలో పొంగి పొర్లేవాడిగా ఉంటాడనమాట.
అట్టి రీతిగా మనము ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుని మనము స్తుతించేవారిగా ఉందాం. నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను. అయినను, చదవండి, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకు, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును,
నలిగిన వారి ప్రాణం ఉజ్జీవింపజేయుటకు, వినయము గల వారి యొద్దను, దీన మనసు గల వారి
వినయము గలవారి వద్దను, దీన మనసు గలవారి యొద్దను నివసించుచున్నాను. ఆ దేవాది దేవుడు మహోన్నతుడాట, మహోన్నతమైనటువంటి